ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల పోరు కాకపుట్టిస్తుంది. ప్రచారానికి కేవలం రెండు రోజులు మాత్రమే గడువు ఉండడంతో వివిధ పార్టీలు తమ ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. ఆటోలకు, వాహనాలకు మైకులు బిగించి గల్లీ గల్లీలో పాటలతో పోరెత్తిస్తున్నాయి. రిజర్వేషన్ల కారణంగా తాము పోటీ చేసే అవకాశం లేకపోవడంతో భార్యలను బరిలోకి దించి భర్తలు పడరాని పాట్లు పడుతున్నారు. మరికొన్ని చోట్ల తల్లులను, చెల్లెళ్లను, కూతుళ్లను, కుమారులను బరిలోకి నిలిపి బంధుమిత్ర సమేతంగా ప్రచారంలో పాల్గొంటున్నారు. ఇదిలా ఉండగా ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు గెలుపు కోసం తమ వ్యూహాలను అమలు చేస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ఆప్కీ బార్ పచాస్ పర్ నినాదంతో ప్రజల్లోకి యాభై సీట్లను కైవసం చేసుకోవాలన్న ఉద్దేశంతో దూసుకెళ్తున్నారు. కాంగ్రెస్ కార్పొరేటర్ అభ్యర్థుల తరఫున ఆయన గల్లీల్లో కూడా విస్తృతంగా పర్యటిస్తూ అధికారంలో తమ ప్రభుత్వం ఉందని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే మేయర్ స్థానాన్ని దక్కించుకొని పెద్ద ఎత్తున నిధులు సమకూర్చి పట్టణాన్ని అభివృద్ధి చేస్తామని హామీ ఇస్తున్నారు. ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలను ఇంటింటికి వివరించి ఓట్లను అభ్యర్థించాలని పార్టీ శ్రేణులకు సూచిస్తున్నారు. ఏ ఒక్క స్థానాన్ని చేజార్చుకోవద్దని ఎమ్మెల్యే పదే పదే నేతలకు నూరిపోస్తున్నారు. బీజేపీ మోడీ చరిష్మాతో నెగ్గేందుకు ప్రయత్నిస్తోంది. ఎంపీ డీకే అరుణ సహకారంతో పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి పట్టణాన్ని అభివృద్ధి చేస్తామని ప్రచారం చేస్తున్నారు. బీఆర్ఎస్ శ్రేణులు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పదవీ కాలంలోనే పట్టణం అన్ని విధాలుగా అభివృద్ధి చెందిందని, తమ అభ్యర్థులను గెలిపిస్తే మిగిలిన పనులన్నింటినీ పూర్తి చేస్తామని ప్రజలకు హామీ ఇస్తున్నారు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కూడా అభ్యర్థుల తరఫున వీధుల్లో తిరుగుతూ ప్రజలను పలకరిస్తూ బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని ఓటర్లు అభ్యర్థిస్తున్నారు. కొత్తగా ఏర్పడిన పాలమూరు కార్పొరేషన్లో అరవై డివిజన్లలో ఒక డివిజన్ ఏకగ్రీవం కాగా హోరీపోరు కొనసాగుతోంది. మరికొన్ని చోట్ల రెబల్ అభ్యర్థులు టికెట్లు ఆశించి నిరాశతో ఉన్న నేతల నుండి తమకు ఎక్కడ ముప్పు వాటిల్లుతోందోనని అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. ఓటర్లు సైతం ఇదే అవకాశంగా భావించి తమ వీధుల్లోని సమస్యలను పరిష్కరించేందుకు ప్రయత్నిస్తున్నారు. మట్టి రోడ్లు వేయించుకుంటూ తాత్కాలిక పనులు చేయించుకుంటున్నారు. పలు కాలనీల్లో సమావేశాలు నిర్వహించి తమను గెలిపిస్తే అందుబాటులో ఉంటామని, అభివృద్ధి చేస్తామని హామీ ఇస్తున్నారు. ఏడవ డివిజన్ అభ్యర్థి ఏకంగా ఏడు కొండలవాడి సాక్షిగా ఏడు హామీలు అంటూ ప్రచారాన్ని నిర్వహిస్తూ ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. స్వతంత్ర అభ్యర్థులు కూడా పలు హామీలను ఇస్తూ ముందుకు దూసుకెళ్తున్నారు. ప్రధానంగా గతంలో జరిగిన అభివృద్ధిని కాలనీ ప్రజలకు వివరిస్తూ తమని గెలిపిస్తే వెంటనే పనులు చేపడతామని ఓటర్లలో నమ్మకాన్ని కలిగిస్తున్నారు. పనిలో పనిగా రాత్రి విందులు కొనసాగుతూ ఉన్నాయి. కొంతమంది అభ్యర్థులు గల్లీల్లో ప్రచారాన్ని ముగిసిన వెంబడే బాటిళ్లను పంపిణీ చేస్తున్నారు.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.